ఈరోజు ఈ వీడియోలో ఎన్ని రకాల గణపతులు ఉన్నాయి, ఆ గణపతుల యొక్క వివరణ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. బాలగణపతి అరుణవర్ణంతో వెలుగొందుతూ ఉంటాడు. బుద్ధి, వివేకం, జ్ఞానం ప్రసాదిస్తారు. బాలగణపతి ఉపాసనతో పిల్లలకు ఉత్సాహము, చదువుపై ఆసక్తి పెరుగుతాయి. తరువాత తరుణ గణపతి మధ్యాహ్నపు సూర్యుడి రంగు కలిగి ఉంటారు. భక్తులకు కార్యోన్ముఖులకు కాగల పట్టుదలను మరియు దీక్షను ప్రసాదించడం ఈ తరుణ గణపతి యొక్క విశేషం. భక్త గణపతి శరత్కాల చంద్రునిలా తెల్లని రూపంతో చల్లని వెన్నెలతో ప్రకాశిస్తూ ఉంటాడు. తనను కొలచినటువంటి వారి హృదయంలో భక్తి ప్రపత్తులను ద్విగుణీకృతం చేస్తాడు. మానసిక ప్రశాంతతను కూడా కలుగజేస్తాడు. వీరగణపతి కుంకుమ వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటాడు. భక్తులకు ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. శత్రువులను ఎదిరించే శక్తిని కూడా ఇస్తారు. శక్తి గణపతి సాయం సంధ్యలో సూర్యుడు ఉండే రంగులో కనిపిస్తాడు. తన భక్తులను సర్వశక్తి సంపన్నులుగా తీర్చిదిద్దుతాడు. ధ్వజ గణపతి పున్నమి చంద్రునిలా తెల్లని వర్ణం కలిగి ఉంటాడు. మేధస్సును పెంచి విద్యాబుద్ధులు ప్రసాదిస్తాడు. విద్యార్థులు ఈ గణపతిని పూజిస్తే తెలివితేటలు వృద్ధి చెందుతాయి. సిద్ధి గణపతి బంగారు వర్ణంలో దర్శనమిస్తాడు. సకల కార్యాలలోనూ విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఇష్ట గణపతి ఇది సర్వోన్నతమైన గణపతి స్వరూపంగా చెబుతారు. ఈ వినాయకుడు నలుపు రంగులో ఉంటాడు. ఉచ్చిష్ట గణపతిని అర్చించడం వలన ధన ధాన్య వృద్ధి, ఆరోగ్యము, సుఖశాంతులు లభిస్తాయి అని చెబుతారు. విఘ్న గణపతి ఎనిమిది భుజాలతో దర్శనమిస్తాడు. త్రిమూర్తి స్వరూపుడి ఇతను. విఘ్నాలను దాటిస్తాడు. భయంకరమైన ప్రమాదాలు, ఆటంకాలు ఎదురవ్వకుండా విజయాలు ప్రసాదిస్తారు. క్షిప్ర గణపతి ఈయన బోలా వినాయకుడు. అతి శీఘ్రంగా స్పందించి భక్తకోటిని కరుణిస్తాడు. క్షిప్ర గణపతి చాలా కాలంగా తీరని కోరికలను తీర్చి సంతోషం కలిగిస్తారు. హేరంబ గణపతి విలక్షణమైన మంత్రమూర్తి. పంచముఖుడై నాలుగు తలలు నాలుగు దిక్కులను చూస్తూ ఉండగా వాటి పైన ఐదో తల కలిగి ఉంటాడు. తనను నమ్మిన వారిని కాపాడుతూ ఉంటాడు. లక్ష్మీ గణపతి లక్ష్మీ గణపతికి రెండు తొడల పైన శ్రీదేవి భూదేవి కూర్చొని ఉంటారు. ఈ గణపతి భక్తులకు ధన సంపదను కలిగిస్తాడు.
మీ పీసీలో కానీ గోడ పైన కానీ రెడ్ రాస్తే, they are not having another school.
శ్రీ మహాగణపతి ఈయన సమగ్రమూర్తి.
Your father and your mother will be working on all the schools, but they are not getting the admission for other school.
ఇప్పుడు మనం చూసే రూపము మహాగణపతిదే. ఈ వినాయకుడిని ప్రార్థిస్తే Keerthi ప్రతిష్టలు పెరుగుతాయి.
అంటే Understood?
విజయ గణపతి కుంకుమ వర్ణంలో ప్రకాశిస్తుంటాడు.
చదవాలి బాగా. ఎందుకు మీకు ఇంత అంటే take promoter of not having the more study fellow.
సర్వకార్యాలలోనూ సఫలతను ఇస్తాడు. నృత్య గణపతి. ఈ గణపతిని తాండవ Ganapati అని కూడా అంటారు.
రేపటి నుంచి నేను టీచర్ చెప్తున్నాను, eighty percent of your మీ సబ్జెక్ట్లో ఎయిటీ పర్సెంట్ లేకపోతే మీ శాలరీలో నుంచి, నా శాలరీలో నుంచి మీకు చెప్తున్నాను, ఒక టీచర్ శాలరీలో నుంచి స్టూడెంట్ శాలరీ కట్ చేస్తా, నా శాలరీలో నుంచి స్టూడెంట్ కట్ చేసి హైయెస్ట్ పర్సెంటేజ్ వచ్చే టీచర్కి ఇస్తా.
పసిబాలుడి రూపంలో ఆనంద తాండవం చేస్తుంటాడు. ఈయన మోక్ష స్వరూపుడు. కొలిచిన వారికి సంతృప్తిని, మనశ్శాంతిని ఇస్తాడు. ఇక ఊర్ధ్వ గణపతి పసుపు పచ్చని శరీర ఛాయ కలిగి ఉంటాడు. ఎడమ తొడపై లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది. తనను నమ్ముకున్న భక్తులకు పాప విమోచనం చేస్తాడు.
ఇది నేను చేసే ఎస్టీఎంలో చేసే ఫస్ట్ ఫస్ట్ ఇంప్లిమెంటేషన్.
ఏకాక్షర గణపతి. ఏకాక్షర Ganapati భక్తుల చింత, శోకం, అజ్ఞానం పోగొడతాడు.
Teacher, you are giving to achieve మీ సబ్జెక్ట్లో ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ రావాలి. అది ఎయిటీ పర్సెంట్ నువ్వు చదివిస్తావా, రాపిస్తావా, ఎగ్జామ్ హాల్లో కూర్చొని రాపిస్తావా don't.
ప్రశాంతతను, సంతోషాన్ని కలిగిస్తాడు. త్రయక్షర గణపతి విఘ్నాలు తొలగించి సర్వసిద్ధిత్వం కలిగించి అజ్ఞాన విముక్తులను చేస్తాడు త్రయక్షర గణపతి.
But I need eighty percent of result for your child.
వరగణపతి ఈయన సులభ ప్రసన్నుడు. కోరిన వరాలన్నీ తక్షణమే ప్రసాదిస్తాడు. క్షిప్రప్రసాద గణపతి. ఈ గణపతి కీర్తి ప్రతిష్టలు, పదవులు, సత్కారాలు అందచేస్తాడు. హరిద్రా గణపతి పసుపు రంగులో దర్శనమిస్తాడు. వివాహాది శుభకార్యాలలో తొలుత హరిద్రా గణపతిని పూజిస్తారు. ఈ దైవం విఘ్న నివారకుడు. సృష్టి గణపతి దైనందిన కార్యక్రమాలు, సృష్టి కార్యాలు నిరాటంకంగా జరిగేలాగా అనుగ్రహించే దేవుడు సృష్టి గణపతి. ఏకదంత గణపతి అసూరీ ప్రవర్తులను, భయాల్ని తొలగించే ఈ గణపతి ఏకదంతుడు భక్తులకు సమయజ్ఞతను ఇస్తాడు. వ్యాసుడు భారతం చెబుతుండగా ఘంటం విరిగిపోతే తన దంతాన్ని పెకిలించి దానితో రాతను కొనసాగించాడట గణపతి. అలా ఏకదంతుడయ్యాడని పురాణ కథనం. ఉద్దండ గణపతి దుష్టశక్తులను, శత్రువులను ఎదుర్కొనే సాహస సామర్థ్యాలను అనుగ్రహిస్తాడు ఉద్దండ గణపతి. రుణ విమోచన గణపతి సకల రుణాల నుంచి విముక్తి ప్రసాదిస్తాడు ఈ స్వామి. ఇక ద్విముఖ గణపతి రెండు ముఖాలు కుడి ఎడమలకు తిరిగి ఉన్నటువంటి ఈ గణపతి విశిష్టమైన సంపదలను ప్రసాదిస్తాడు. దండి గణపతి కాశీ విశ్వనాథుడి సన్నిధిలో ఉండే ఈ ప్రమద గణనాథుడు భక్తులకు శుభాలను, సౌఖ్యాలను అనుగ్రహిస్తాడు. సింహ గణపతి భక్తులను ధైర్యవంతులుగా చేసి ఆత్మవిశ్వాసంతో వారిని ముందుకు నడిపిస్తాడు సింహ గణపతి. ఇక దుర్గా గణపతి సకల పాపాలను దూరం చేసి ఉపాసకులను ఈ దుర్గ గణపతి కంటికి రెప్పలా కాపాడుతాడు. యోగ గణపతి ఈ గణపతి యోగమూర్తి. మూలాధారస్థితుడైన జప తప జ్ఞాన తత్పరుడు. బ్రహ్మజ్ఞానానికి యోగ గణి గణపతి ఈ ప్ర గణపతికి ప్రతీక.
ఆరోగ్య ప్రదాత. ఇక సంకటహర గణపతి భక్తుల సంకటాలన్నీ హరించే కరుణామూర్తి. ఈయన సంతోషం ఆనందంతో జీవితాలలో వెలుగులు నింపే వాత్సల్యమూర్తి సంకటహర గణపతి. త్రిముఖ గణపతి అకార ఉకార మకారాల స్వరూపంగా కుడి ఎడమలకు రెండు ముఖాలు, మధ్యన ముఖ్య శిరస్సుతో త్రిముఖ గణపతి కనిపిస్తాడు. కరుణ జాలితో దీనులను నిస్సహాయులను కరుణిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఇన్ని రూపాలలో ఇన్ని రకాలుగా గణపతిని పూజిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టినట్లయితే.